కువైట్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో తెలియదు. కొంతమంది కామెంట్లు అడుగుతున్నారు, కువైట్కి రావాలంటే బ్రో ఏం చేయాలి, ఎలా అప్రోచ్ అవ్వాలని. నేను చాలా క్లియర్గా చెప్తాను, ఒక్కొక్కటి రాసుకోండి. ఒకటి పాస్పోర్ట్ ఉండాలి, రెండు లైసెన్స్ ఉండాలి మీకు, మూడు మీరు మెడికల్ పరంగా స్ట్రాంగ్గా ఉండాలి, మీ మీద ఏ కేసులు ఉండకూడదు. ఓకేనా? ఎలా అయితే మీరు కువైట్కి డ్రైవర్గా అయితే వచ్చేయచ్చు. మీరు డ్రైవర్ అయ్యి ఉండాలి, మీకు లైసెన్స్ ఉండాలి. డ్రైవర్ అయితే సరిపోదు, నేను డ్రైవర్ని ఇన్ని సంవత్సరాలు సీనియర్ని అంటే సరిపోదు. మీకు లైసెన్స్ అనేది ఉండాలి. అది బ్యాచ్ అయినా పర్లేదు, లైట్ అయినా పర్లేదు. ఓకేనా? First licence okay. Next passport. మీది పాస్పోర్ట్ ECNR అయ్యి ఉండాలి. ECNR అంటే ఇమిగ్రేషన్ చెక్ రిక్వైర్డ్. ECNR అంటే మీరు 10th pass అయ్యి మార్క్ లిస్ట్తో చేయించుకున్నా పర్వాలేదు, ఇంటర్ డిగ్రీతో చేయించుకున్నా పర్లేదు. మీకు ఎయిర్పోర్ట్లో పుషింగ్ అది ఇది ఏ ప్రాబ్లం ఉండదు. డైరెక్ట్గా టిక్కెట్ వేసుకుని హాయిగా కాళ్ళు పైకి పెట్టుకుని పడుకుని వచ్చాడు. మీకు ECNR passport కనుక ఉంటే మీరు గుండెల మీద చెయ్యి వేసుకుని వచ్చేయచ్చమాట. నెక్స్ట్ మూడవది, మీరు మెడికల్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రాంగ్ అంటే ఏముంది బ్రో, పైకి బాగానే ఉంటారు అందరూ, చూస్తే లావుగా ఉంటారు, కండ్ల తిరిగి ఉంటారు, ఇవన్నీ ఉంటారు. వాళ్ళకి చూస్తే బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది, బ్లడ్ తక్కువ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఓకే, మీరు మెడికల్ పరంగా స్ట్రాంగ్గా ఉన్నారు. నెక్స్ట్ నాలుగవది, సీసీ చేయించుకున్నప్పుడు పోలీస్ ఎంక్వైరీలో మీ మీద కేసు ఉంటే కనుక మీరు మెడికల్ చేయించుకున్న వీసా వచ్చిన మీ పీసీసీ అనేది క్యాన్సిల్ అయిపోద్ది, కువైట్కి రాలేరు. ఓకేనా? పాస్పోర్ట్, లైసెన్స్, మెడికల్, పీసీసీ ఈ నాలుగు ఉంటే నెక్స్ట్ అయితే స్టాంపింగ్ అనేది ఉంటుంది. ఇవి నాలుగు ఉన్న తర్వాత స్టాంపింగ్ చేయించుకోవాలి. ఒక్కొక్కసారి పీసీసీ అవ్వాలంటే అగ్రిమెంట్ అడుగుతారు. అగ్రిమెంట్ అంటే నేను పీసీసీ చేయించుకున్నప్పుడు అయితే అగ్రిమెంట్ కావాలన్నారు. అగ్రిమెంట్ కోసం మనకు వీసా తీస్తారు, వాళ్ళని అడిగితే వాళ్ళు బాబాని అడుగుతారు, అంటే మన కఫీల్ని, మనకి వీసా ఎవరు తీసారో వాళ్ళని అడుగుతారు. అయితే అగ్రిమెంట్ తీసిస్తాడు. ఆ అగ్రిమెంట్ పోస్ట్లో కానీ కడతారు. మన ఇండియాకు రావడానికి కొంత టైం పడుతుంది. లేదా ఎవరైనా వస్తుంటే, ఎవరైనా కువైట్ నుండి ఇండియాకు వస్తుంటే వాళ్ళకు డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళైనా తెచ్చి ఇచ్చేస్తారన్నమాట. అగ్రిమెంట్ అంటే అది ఉంటే మనకు మంచిది మాట. మంచిదంటే దాంట్లో ఏమేమి ఉంటుందంటే మనం ఎన్ని గంటల పని చేయాలి, మన బాబా పేరు ఉంటుంది, వాళ్ళకి ఎంతమంది పిల్లలు, మన డ్యూటీ ఏంటి, మన 2 సంవత్సరాలు అగ్రిమెంట్, 2 సంవత్సరాలు అయితే పని చేయాలి. ఇది ఇలా ఉంటుంది. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫుడ్ పెట్టకపోయినా, పని ఎక్కువ చెప్పినా, శాలరీ ఇవ్వకపోయినా ఎంబసీకి కంప్లైంట్ చేయడానికి ఉంటుంది. కానీ మనం వచ్చిన తర్వాత కొంచెం పని ఎక్కువైనా చేసుకోవాలి కూడా. ఈ అగ్రిమెంట్ అనేది ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంట్లో పనిచేసే వాళ్ళు 2 సంవత్సరాలు కష్టమైన సుఖమైన చేసుకుని టిక్కెట్ వేసేస్తారు, వెళ్ళిపోవడమే. ఇదేనా? ఒకవేళ అగ్రిమెంట్ బాగా ఎవరికి పనిచేస్తుంది అంటే ఇంట్లో కొట్టడం కానీ తిట్టడం కానీ ఫుడ్ ఎట్టకపోయినా శాలరీ ఇవ్వకపోయినా మనం వెళ్ళి ఎంబసీకి కంప్లైంట్ చేస్తే మనకి మంచి జరుగుతుంది. మనం పని చేసుకోవడానికి వచ్చాం, పని చేసుకోవాలి. ఏమైనా బాగోలేదా వీసా తీసిన వాళ్ళని అడిగి చెప్పించాలి. మరీ బాగోకపోతే టిక్కెట్ వేసిందని చెప్పి వెళ్ళిపోవడం తప్ప గొడవలు పెట్టుకోకూడదు. పారిపోవడం ఇలాంటి చాలా తప్పు మాట, మనకే ఇబ్బంది. ఈ అగ్రిమెంట్ కోసం అస్తమానం అడగరు, ఎప్పుడైనా రూల్స్ ఉన్నప్పుడే అడుగుతారు. ఈ అగ్రిమెంట్ అనేది అప్పుడప్పుడు అడుగుతారు అన్నమాట. మనకున్నా ఒకటే లేకపోయినా ఒకటే అనిపిస్తుంది. ఉంటే కావాలి అంటే చేయించుకోవడమే, లేకపోతే లేదు. ఓకే, ముందు మీరు డ్రైవింగ్ వద్దాం అనుకుంటున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత డ్రైవింగ్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. ఇంకా మరెన్నో కువైట్లో విషయాల గురించి, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత డ్రైవర్ అవ్వడానికి ఏమేం కష్టపడవలసి వస్తుందో అవన్నీ నేను అనుభవించాను కాబట్టి మీకు కూడా షేర్ చేస్తుంటాను. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది, నన్ను కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే మీకు తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ ఎవరొకరు మీకు వీసా పంపాలి, డ్రైవర్ వీసా పంపాలి. మిమ్మల్ని ఏం అడుగుతారు? పాస్పోర్ట్ జిరాక్స్ అండ్ లైసెన్స్, ఈ రెండు పంపమంటారు. ఈ రెండు పంపిన తర్వాత ఇక్కడ వీసా తీసి అది మీకు పంపుతారు. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళకి, లేదా పోస్ట్ ద్వారా పంపుతారు. ఆ వీసా వచ్చిన తర్వాత మనం మెడికల్కి అపాయింట్మెంట్ తీసుకోవాలి. అపాయింట్మెంట్కి ఎంతని ఖర్చు ఉంటుంది, ఒక్కోసారి మారుతుంటుంది కాబట్టి నేను కరెక్ట్గా చెప్పలేను. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత పాస్పోర్ట్ పట్టుకెళ్ళాలి. మీరు జిరాక్స్లు కూడా తీసుకుని ఉంచుకుంటే మంచిది. ఒక 4-5 పాస్పోర్ట్, 4-5 జిరాక్స్లు, లైసెన్స్ 4-5 జిరాక్స్లు తీసుకోండి. మీకు వీసా కూడా 2-3 జిరాక్స్లు తీయించుకోండి. ఏం పోయేది ఏమీ లేదు. ఇప్పుడు వీసా నెక్స్ట్ ఏంటి, వీసా వచ్చింది కాబట్టి వీసా పాస్పోర్టు పట్టుకుని వెళ్ళి మీరు చెన్నైలో చేయించుకుంటారా లేదా హైదరాబాద్లో చేయించుకుంటారా? నేనైతే హైదరాబాద్లో చేయించుకున్నాను. 5,000 రూపాయలు అయితే అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలు మెడికల్ టెస్ట్ ఏముంటుంది, యూరిన్ ఉంటుంది, చెస్ట్ బ్లడ్ తీసుకుంటారు. మెడికల్కి వెళ్ళే ముందు ఒక ట్యాబ్లెట్ ఇస్తారు. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే మన లోపల ఉన్నాయి మనం కవర్ చేద్దాం అనుకున్నవి కూడా బయటపడిపోతాయి అన్నమాట. అంత ఈజీగా ఉండదు కువైట్ మెడికల్ అంటేనే. మెడికల్కి వెళ్ళారు, మెడికల్కి వెళ్ళే ముందు టెన్షను, మెడికల్ అయితే ఏం చేయాలి, ఫ్రూట్స్ తినాలా, క్యారెట్ ఇవి అంటారు. అవి ఏమొద్దు, మీరు నార్మల్గా ఎలా తింటారో రోజు అవే తింటూ భయపడకుండా బ్లడ్ టెస్ట్ మాత్రం చేయించుకోండి ముందు. మీ బ్లడ్ ఎంత ఉందో 10 కన్నా ఎక్కువ ఉంటే పర్వాలేదు, 10, 11 అలాగా 10 పాయింట్స్ అంటారు కదా. మీరు బ్లడ్ టెస్ట్ ముందు చేయించుకుంటే మీకే మంచిది. బ్లడ్ తక్కువ ఉంటే మీరే ముందు జాగ్రత్త పడవచ్చు ఇంటి దగ్గర. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి ఖర్చు పెట్టుకుని అక్కడ మళ్ళీ మీ బ్లడ్ తక్కువ ఉందని రాసిచ్చి అన్నీ అవసరమా? ముందే నార్మల్ మెడికల్ చేయించుకుంటే 1000 2000 కాదనుకుంటే మీరు నార్మల్ మెడికల్ చేయించుకుంటే కనుక బాగుంటే పర్వాలేదు, బాగోపోతే కనుక మీరు డబ్బులు సేవ్ అయినట్టే. మెడికల్కి డబ్బులు సేవ్ అవుతారు, మీ టైము ఖర్చు, మీ టైము సేవ్ అవుతుంది, మీ ఖర్చు సేవ్ అవుతుంది. వాటర్ ఎక్కువ తాగండి చాలు, ఏమీ తినకూడదు, ఓకేనా? మార్నింగ్ చెప్తారులే. మెడికల్ అయిపోయింది, తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు మీ దగ్గర వీసా ఉంది, పాస్పోర్ట్ ఉంది, లైసెన్స్ ఉంది, మెడికల్ కూడా ఉంది. ఇప్పుడు పీసీసీకి అప్లై చేసుకోవాలి. దీనికి కూడా వెంటనే మెడికల్ అయిపోయిన వెంటనే ఇక్కడ అపాయింట్మెంటు పీసీసీకి అపాయింట్మెంట్ చేసేస్తే అది నెల రోజుల తర్వాత రావచ్చు, 20 రోజుల తర్వాత రావచ్చు. ఇంకా డబ్బులు ఎక్కువ పెట్టుకుంటే వారం రోజుల్లో వచ్చేద్ది. ఈ పీసీసీకి ఇవన్నీ పట్టుకెళ్ళాలి, ఇవన్నీ ఒరిజినల్స్ పట్టుకెళ్ళాలి, జిరాక్సులు కూడా పట్టుకెళ్ళాలి. మీ ఫోటోలు 8 ఫోటోలు తీయించుకుని ఉంచుకున్నారనుకో, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అవి కూడా ఎప్పుడైనా ఉపయోగపడవచ్చు. ఇవన్నీ ఒక బ్యాగ్లో వేసుకుని ఎక్కడికి వెళ్ళినా చెప్తారు, ఈ లైసెన్స్ ఒకటే కావాలి, అది ఒకటే సరిపోద్ది, ఇది ఒకటే సరిపోద్ది అని. అలా కాదు, మీరన్నీ ఒక బ్యాగ్లో వేసుకుని పట్టుకెళ్తే అది మీకే మంచిది. రూల్స్ ఎప్పుడు ఎలా మారిపోతాయో తెలియదు. కువైట్ రూల్స్ అయితే ఇంకా మరీ దారుణం, ఎప్పుడు వారానికి ఒకసారి 10 రోజులకు ఒకసారి మారిపోతుంది. కువైట్లో మారిపోతాయంటే కువైట్కి వచ్చేవాళ్ళు అక్కడ కూడా కువైట్కి వచ్చేవాళ్ళు కూడా ఫేస్ చేయొచ్చు. అందుకే మీరు అన్నీ రెడీగా అన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకొని రెడీగా ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా చిన్న పనికి వెళ్ళినా ఈ పట్టుకుని వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. ఓకే, అపాయింట్మెంట్ వచ్చింది, మీరు వెళ్ళాలి. వైజాగ్ వచ్చిందా, భీమవరం వచ్చిందా, మా ఏరియాలో విజయవాడ వచ్చిందా, మీ ఇష్టం. అపాయింట్మెంట్ టైం కరెక్ట్గా ముందే వెళ్ళిపోయినా పర్వాలేదు, 2-3 గంటల ముందు వెళ్ళిపోండి, ఇంకా మంచిది. వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ సబ్మిట్ చేసేస్తారు, మీరు వచ్చేస్తారు. ఇది మళ్ళీ పోలీస్ స్టేషన్కి, మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఎంక్వైరీ వస్తుంది.
మీరు ఇంటికి వచ్చిన తర్వాత రోజే వచ్చేసి 2 రోజుల తర్వాత రావచ్చు పోలీసులు. ఇవన్నీ ఒరిజినల్ చూపించమంటారు. ఏ అడ్రస్ ఇచ్చారో ఆ అడ్రస్ దగ్గర ఈ ఒరిజినల్స్ వాళ్ళకు చూపించాలి. ఓకే, చూసుకున్న తర్వాత వాళ్ళు ఓకే అని మళ్ళీ అది మళ్ళీ పాస్పోర్ట్ ఆఫీస్కి పంపుతారు. ఆ పాస్పోర్ట్ ఆఫీస్ నుంచి మళ్ళీ మనకు పోస్ట్లో పీసీసీ అనేది వస్తుంది. ఓకేనా? మధ్యలో పోలీస్ ఎంక్వైరీ అన్నాను కదా, కొంచెం అమౌంట్ ఖర్చు అవుతుంది. దగ్గర ఇప్పుడు పాస్పోర్ట్ ఉంది, లైసెన్స్ ఉంది, మెడికల్ అయిపోయింది, పీసీసీ 4 ఉన్నాయి కాబట్టి ఇప్పుడు స్టాంపింగ్ కువైట్కి మాత్రమే స్టాంపింగ్ ఉంటుంది. పీసీసీ స్టాంపింగ్ కువైట్కే, వేరే గల్ఫ్ దేశాలకైతే ఉండదు. గల్ఫ్ దేశాలంటే ఖత్తర్, ఓమెన్, దుబాయ్, బెహ్రెన్ ఇలాంటివి అన్నమాట. వీటికైతే మెడికల్ వీసా వచ్చిన వెంటనే మెడికల్ చేయించుకుని పాస్పోర్టు, లైసెన్స్, టికెట్ వేసుకుని ఎక్కేయడమే అంతే. దీనికి అనుకో పీసీసీ అవ్వాలా, ఈ పీసీసీ అన్నీ మళ్ళీ ఇవన్నీ పాస్పోర్ట్, లైసెన్స్, పీసీసీ అన్నీ కలిపి ఇవన్నీ కలిపి మళ్ళీ స్టాంపింగ్ పంపాలా. అది కూడా డబ్బులతో పని. డబ్బులు ఎక్కువ, మీకు వీసా టైం లేదు, ఇంకా నెల రోజులే ఉంది లేదా 20 రోజులే ఉంది, అప్పుడు మీరు డబ్బులు ఎక్కువ పెట్టి చేయించుకోవాలన్నమాట. స్టాంపింగ్ మాత్రం అయిపోద్ది కానీ డబ్బులతో పని. వారం రోజులకైతే ఎక్కువ డబ్బులు, వారం రోజు చేయాలనుకుంటే ఎక్కువ డబ్బులు అవుతాయి. నాకు ఎన్ని రోజులైనా పర్లేదు, ఇంకా నెల టైం ఉంది, 20 రోజులకైనా పర్లేదు అనుకుంటే కొంచెం డబ్బులు తగ్గుతూ ఉంటాయి. అది ఏజెంట్కి ఇచ్చేస్తే మంచిదన్నమాట. లేకపోతే మీరు ముంబై వెళ్ళి స్టాంపింగ్ చేయించుకుని మీకు ఓపిక ఉందా, మీకు తెలుసా, మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా తెలుసుంటే వాళ్ళ చేత చేయించుకోండి, డబ్బులు సేవ్ అవుతాయి. ముంబైలో కానీ ఢిల్లీలో కానీ స్టాంపింగ్ చేస్తారంట. నేనైతే ఏజెంట్కి ఇచ్చేసాను. మనకి ఎందుకు ఈ తలకాయ పోటు, ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత అది లేదు ఇది లేదు ఇవన్నీ ఎందుకు. ఏజెంట్లు కనుకో డబ్బుల కోసం మనకు వాళ్ళకి పని అవుతుందని కొన్ని కొన్ని చిన్న చిన్నవి కూడా చెప్పరు. ఎందుకంటే వెళ్ళి తిరిగి రావాలి, తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఏజెంట్కి ఇస్తామని కొంతమంది ఏజెంట్లు అయితే అలా ఉంటారు. ఓకేనా? మొత్తం పూర్తిగా చెప్పరు ఏదైనాని, ఏ విషయం కూడా ఎవరు పూర్తిగా చెప్పరు. కొంతమంది మర్చిపోతారు, కొంతమంది చెప్పాలని చెప్పరన్నమాట. నేను మాత్రం మీకు మొత్తం 99% చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఓకే, మీకు స్టాంపింగ్ వచ్చేసింది. ఇప్పుడు మీ దగ్గర ఏముంటుంది? Licence, passport, medical, PCC, stamping ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీ ఇష్టం. వీసా టైం ఉందా, ఇంకో 20 రోజులు ఉందా, మీరు 15 రోజుల తర్వాత టికెట్ వేసుకోవచ్చు. టికెట్ వేసుకుని వచ్చేయడమే. టికెట్ అంటారా, ఇది కూడా చెప్తాను. మాకు తక్కువ డబ్బులతో అయిపోవాలి టికెట్, తక్కువ డబ్బులతోటే ఫ్లైట్ టికెట్ కావాలనుకుంటే టచింగ్ ఉంటుంది. టచింగ్ అంటే మన హైదరాబాద్ నుంచి ఎక్కుతాం మనం. హైదరాబాద్ నుండి బెహ్రాన్లో దిగాలి, బెహ్రాన్ నుంచి మళ్ళీ కువైట్ ఎక్కాలి. లేదా హైదరాబాద్ నుంచి దుబాయ్లో దిగాలి, దుబాయ్ నుండి అక్కడ ఎన్ని గంటల వెయిటింగ్ ఉంటుందో తెలియదు, టికెట్ మీద ఉంటుందిలే. అక్కడ నుండి మళ్ళీ కువైట్ ఎక్కాలి.
ఇలా అయితే డబ్బులు తక్కువ అవుతాయి కొన్ని. అది కాకుండా నేను జజీరా ఫ్లైట్ గురించి చెప్తాను కొత్త వాళ్ళ కోసం. జజీరా ఫ్లైట్ అయితే అది తక్కువ అవుతుంది. డైరెక్ట్ మీరు హైదరాబాద్ నుండి కువైట్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట. టైమింగ్స్ మరి తక్కువ డబ్బులు అవుతుంది కదా, టైమింగ్స్ మనం అనుకున్నట్టు కుదరవచ్చు, కుదరకపోవచ్చు. జజీరా తీసుకొని నేనైతే జజీరా తీసుకుని డైరెక్ట్ వచ్చేసాను. ఎందుకంటే మనం లగేజ్ ఒకసారి వేస్తాం, గొడవ ఉండదు అన్నమాట. మనతో పాటు వచ్చేద్ది లగేజీ. ఓకేనా? ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి, టికెట్ ఇవన్నీ ఉన్నాయి. అప్పుడే మీరు బస్ టికెట్ కూడా, ఫ్లైట్ టికెట్ ఎక్కడ బుక్ చేశారో బస్ టికెట్ కూడా అక్కడే బుక్ చేసుకుంటే మీకే మంచిది. కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం చెప్తున్నాను. మీకు తెలుసు అనుకో, మీరు మీ టైమింగ్ని బట్టి బుక్ చేసుకోవచ్చు. కొత్తగా వచ్చే వాళ్ళంటే ఏ టైం అన్నీ అక్కడ ఎన్ని గంటల ముందు వెళ్ళాలి ఎయిర్పోర్ట్లోకి అని ఉంటుంది. మీరు 3 గంటల ముందు ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోయి ఉంటే మీకు మధ్యాహ్నం 12 గంటలకు ఫ్లైట్ అనుకోండి, ఉదయం 9 గంటల నుండే మీరు ఎయిర్పోర్ట్లో ఉంటే కనుక మీకు మంచిది. కొంచెం తేడా అటు ఇటు వచ్చినా, ఏమన్నా తేడా వచ్చినా అక్కడ ఏజెంట్లు ఉంటారు, వాళ్ళని కలుసుకుంటే వాళ్ళకి డబ్బులు ఇస్తే ఇవన్నీ మళ్ళీ మీ ప్రాబ్లం క్లియర్. ఏదైనా డబ్బుతోటే కదా, ఇక్కడే కదా, ఎక్కడ ఏదైనా డబ్బుతోటే క్లియర్. ఇవన్నీ అయిపోయిన తర్వాత మీరు రారనే భయం ఉండదు, వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత డ్రైవర్ ఏం చేయాలి, డ్రైవర్ లైఫ్ ఎలా ఉంటుంది నెక్స్ట్ వీడియోలో చూడండి. నేను క్లారిటీగా క్లియర్గా మీ అన్నయ్యగా తమ్ముడిగా చెప్తాను. ఇంకా నేను కొన్ని చెప్పకపోవచ్చు, మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను.